హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాళ కొత్త రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా అండి. గోబీ మంచూరియాని మనం సేమ్ స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకుంటామో అలాగే సేమ్ ప్రాసెస్తో సేమ్ టేస్ట్తో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకుందాం. అందుకు ముందుగా నేను ఒక పెద్దది గోబీ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. గోబీకి మెయిన్ ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాము. గుండ్రంగా వెనకాల తోకలు ఏం లేకుండా నీట్గా చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని అవి రోల్ బాయిల్ అయినాక కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం తెరలు మరుగుతున్నవి వాటర్ అన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గోబీ పీసెస్ని వేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల గోబీలో చిన్న చిన్న పురుగులు ఏమన్నా డస్ట్ అలాంటివి ఉంటే గోబీ నీట్గా క్లీన్ అవుతుంది. కంపల్సరీగా గోబీని కర్రీ చేస్తున్నా సరే, ఇట్లా మంచూరియాకి ఏ ప్రాసెస్ చేస్తున్నా గోబీని ఫస్ట్ ఇలా అయితే వాష్ చేసుకోవాలి హాట్ వాటర్తో. తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత తీసేసుకొని కొంచెం చల్ల నీళ్ళతో వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తర్వాత బౌల్లో తీసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ పౌడర్, తర్వాత వచ్చేసి ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ పౌడర్ లేకపోతే మీరు బియ్యపిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్స్ బియ్యపిండి. నేను ఇక్కడ మైదా యాడ్ చేయట్లేదండి. ఒకటి ఏంటంటే కార్న్ఫ్లోర్ పౌడర్ లేదు అనుకుంటే ఒక 2 స్పూన్స్ మైదా, ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకోవచ్చు. మైదా పిండి ఇష్టం లేకపోతే కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ ఆల్రెడీ వేసుకొని మనం వాష్ చేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసిన తర్వాత వాటర్ అనేటివి సరిపోతాయి అనుకుంటే అలాగే, లేదు కొంచెం టైట్గా ఉందంటే ఒక స్పూన్ వేసుకొని కలియబెట్టుకుందాం. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు, లూజ్ అయిపోతే అవి క్రంచీగా రావు. చూసారు కదా, మొత్తం కోటింగ్ అయిపోయింది మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఒక్కొక్కటి వేసేసుకుంటూ మొత్తము డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, డీప్ ఫ్రై బాగా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే పైన వచ్చేసి లేయర్ ఎర్రగా అయిపోతుంది, లోపల అలాగే పచ్చిగా ఉంటుంది. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి ఒక చిన్న క్యారెట్, తర్వాత వెల్లుల్లి, capsicum, onion, green chilli. Green chilli కొంచెం తీసుకున్నాను, ఆల్రెడీ మనం కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఇవంతా కొంచెం పిల్లలకి కూడా తింటారు కాబట్టి ఇంట్లో మనం గోబీ చేసినప్పుడు కొంచెం హెల్తీగా చేసుకుంటే దాంట్లో కొద్దిగా మనకి వాళ్ళకి హెల్తీగా ఇచ్చినట్టు ఉంటుంది. సో తర్వాత వచ్చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ వెల్లుల్లి వేసేసుకొని వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే క్యారెట్ పీసెస్, గ్రీన్ చిల్లీ ఇలా అన్నీ వన్ బై వన్ వేసేసుకుందాం. పిల్లలకి బయట తీసుకొచ్చి స్ట్రీట్లో ఎలా చేస్తారో తెలియదు, ఏ ఆయిల్తో చేస్తారో తెలియదు, వాళ్ళేమో అదే కావాలని అనుకుంటారు. మనం 2 మినిట్స్ ఓపిక చేసుకొని ఇంట్లో చేసి పెడితే వాళ్ళకి హెల్తీగా పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళు అడిగినట్టు తెచ్చిపెట్టినట్టు ఉంటుంది. మనము హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో అప్పుడప్పుడు ఇలా పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టు కూడా మనం ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. మన దగ్గర చిన్న చిన్న ఐటమ్స్ ఉంటే సరిపోతాయి. కొంచెం ఆనియన్ అవి ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ పీసెస్ని చిన్నవన్నీ కట్ చేసుకోవచ్చు. పిల్లలకి కొందరు ఇష్టం ఉంటారు, కొందరు ఇష్టపడరు. ఇష్టపడని వాళ్ళకి ఇలా చిన్నవి చేసేస్తే వాళ్ళు గోబీతో పాటు ఎంజాయ్ చేస్తారు. లేదు కొంచెం పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, చాయిస్ మీది. ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత వెనిగర్ వచ్చేసి 1 స్పూను సోయా, తర్వాత 1 టేబుల్ స్పూన్ సోయా సాస్. నేను చాలా తక్కువ వేసుకుంటున్నాను సాసెస్ అన్నీ. తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ 1 టేబుల్ స్పూన్, తర్వాత టమాటో సాస్. అంతే, ఈ 4 సాసెస్ యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఏమి నేను ఎక్కువ ఎక్కడ యాడ్ చేసుకోలేదు. ఇవి కొంచెం ఒకసారి అట్లా కలిపి పెట్టేసేసుకొని ఇక్కడ ఇవన్నీ వేసుకునేటప్పుడు మనం ఫ్లేమ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే మనము హైలో పెట్టుకొని చేసుకుంటే ఇవంతా త్వరగా డ్రై అయిపోతాయి. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లో పౌడరు. కార్న్ఫ్లో పౌడర్ని 1 స్పూన్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇంకొక స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు టైట్గా అనిపిస్తే. చూసారు కదా మొత్తం ఎంత గ్రేవీగా వచ్చేసిందో. తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ పీసెస్ని వేసేసుకుందాం. ఈ గోబీ పీసెస్ వేసేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవడం వల్ల మనం వేసుకున్నవన్నీ కొంచెం బాగా స్పైసీ అంటే క్రంచీగా తయారవుతుంది. ఇప్పుడు మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్, కారం ఏమైనా తక్కువ అనిపిస్తే కొద్ది లైట్గా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఫ్లేమ్ ఆపేసుకొని మనం సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత టేస్టీ అయిన గోబీ మనకి ఇంట్లోనే ఈజీగా మంచూరియా రెడీ అయిపోయిందో గోబీ మంచూరియా. ఇప్పుడు పిల్లలు పెద్దలు అందరూ ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. చూసారు కదా, వీడియో మీకు నచ్చిందా? ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ గోబీ మంచూరియా ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఈ గోబీ మంచూరియాని చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే.